రాబడింది. ఈ దేవుని యొక్క సువార్త అంత తేలికైనది కాదు. చాలామంది చెబుతూ ఉంటారు, ప్రసంగాలు చేస్తూ ఉంటారు, జనాలు గుట్టలు గుట్టలుగా ఎగబడి చూస్తూ ఉంటారు, వింటూ ఉంటారు. అయితే సత్యమైన వాక్యాన్ని ఎవరు కూడా గమనించలేరు. మరి నా మట్టుకు నాకే దేవుని సువార్త అంటే ఏమీ తెలియదు అసలు. ఒకప్పుడు ఇలాగే సువార్త చెబుతుంటే నాకేం అర్థం కాదు, ఏం అర్థం కాలా. దేవుని మాటలు అనేక మాటలు చెబుతూ వచ్చారు. మీ పాపాలను ఒప్పుకోండి, మీ పాపాలను ఒప్పుకోండి, మీకు రక్షణ మార్గం ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా మీకు విముక్తని చెబుతుంటే, సరే నా మట్టుకు నేను అనుకున్నాను, సరే నేనంటే పాపాలు చాలా చేశాను, అసలు పాపం అంటే ఎరగని వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు మరి వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళకు లేవు ఈ మాటలు అని నాలోనే ఒక సందేహం ఏర్పడింది. అయితే ఇక్కడ ఒక పాస్టర్ గారిని కనుక్కున్నా, అన్నగారు మరి ఏంది పాపాలు ఒప్పుకోవాలని మరి సువార్త ప్రకటిస్తున్నారు, నేనంటే పాపి నేను, మరి చాలామంది ఉంటారు కదా, నాకు లాంటి వాళ్ళు కాకుండా మంచి వాళ్ళు ఉంటారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటంటే, ఆ పాస్టర్ గారు ఇలా చెబుతూ వచ్చాడు, అయ్యా సర్వ సృష్టి పాపంతోనే ఉన్నారు, తల్లి తండ్రి కలయికలోనే ప్రతి ఒక్కరు జన్మించారు కనుక తద్వారా అదే పాపం, ఆ పాపాన్నే దేవుడి ఎదుట ఒప్పుకోవాలని పాస్టర్ గారు నాకెంతో చక్కగా వివరిస్తూ వచ్చారు. అయితే ఆ పాపాలను ఒప్పుకోకుండా మనం హఠాత్తుగా మరణిస్తే, ఇందాక బ్రదర్ చెప్పినట్టు ఇప్పుడు మన భూలోకంలోనే ఉండం, మరి మనం చనిపోయినాక రెండు లోకాలు ఉంటాయని చెప్పుకొచ్చేవాడు. మరి అది పరలోకం, మరి పాతాళం. మన పాపాలు ఒప్పుకోకుండా చనిపోతే ఆ పాతాళంలోకి మనం తీర్పులోకి వెళ్తాం. మరి పాపాలు ఒప్పుకొని ప్రభువా నన్ను క్షమించయ్యా, నేను ఎరగనప్పుడు నేను అనేకమైన పాపాలు చేశాను, నన్ను క్షమించయ్యా, నీ రక్తంతో నన్ను కడిగి నన్ను శుద్ధినిగా చేయని నీ పాపాలను ఒప్పుకున్నప్పుడు తండ్రి యొద్దకు చేరతాడు అని వాక్యం ద్వారా తెలియపరిచావు. అలాగే ఈ మాటల్ని అంత తేలిగ్గా తీసేవాకండి. ఇలాంటి మాటల్ని ఇప్పుడు కాకపోయినా, ఈ క్షణంలో కాకపోయినా, కొద్దిగా లేట్ అయినా, గంట అయినా, 2 గంటల ఎప్పుడైనా సరే, ఏంది బ్రదర్ ఇలా చెప్పాడు, ఇలా మాటలు పాపాలంటున్నాడు, ఒప్పుకోవాలంటున్నాడు అని మీ హృదయమైన వాకిల్ని తెరిచి ఈ మాటల్ని హృదయానుసారంగా ఆలకించండి, అర్థం చేసుకోండి. అప్పుడు మీకు అర్థమవుతుంది పాప క్షమాపణ అంటే ఏందనేది. ఈ కొద్ది మాటలు దీవించును గాక.
ప్రార్థన
ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, యేసుక్రీస్తు ప్రభు నామములో మరి ఇంతవరకు నీ యొక్క సువార్తను ప్రకటించడంలో నీ కృపను చూపించావు. అందరిని బట్టి స్తోత్రాలు మా తండ్రి. ఇదిగో ప్రభా, మరి ముందుకు వెళ్తున్నాము. మరి అక్కడ ఏ శత్రువు మరి మాపై మరి ప్రభావం చూపకుండా అయా మరి మమ్మల్ని సువార్త, రాజ్య సువార్తను ప్రకటించడంలో నీ కృపను చూపించమని యేసు పరిశుద్ధమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి. ఆమేన్.
అడ్రస్.